Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిగా మనకు ఏపీ మోడల్ స్కూల్స్లోను బీసీ వెల్ఫేర్లకు సంబంధించి ప్రిన్సిపల్ పోస్టులు అయితే ఉన్నాయి కదా. సో వీటికి ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే అయ్యారో వీరికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్పై మనకు హాల్ టికెట్స్ నెంబర్స్ని అఫీషియల్ వెబ్సైట్లో తీసుకురావడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, నోటిఫికేషన్, తర్వాత ఇన్ఫర్మేషన్ బులెటిన్, మార్క్స్ మెమో అని చెప్పి, తర్వాత మనకు ప్రిన్సిపల్ పోస్ట్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు సెలెక్ట్ అయితే అయ్యారో వీరికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్పై మనకు అప్డేట్ అయితే ఉంది. ఇక్కడ క్లిక్ here అని చెప్పి ఉంది కదా, న్యూ అని చెప్పి ఉంది. సో దీన్ని క్లిక్ అనేది చేసినట్టయితే ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అక్కడ మనకు హాల్ టికెట్స్ నెంబర్స్ అనేవి ఉండడం జరిగింది. ఏపీ మోడల్ స్కూల్ సంబంధించి బీసీ వెల్ఫేర్ సంబంధించి ఎవరైతే అభ్యర్థులు అయితే సెలెక్ట్ అయితే అయ్యారో వీరు ఈ యొక్క హాల్ టికెట్స్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రేపు పదకొండు గంటలకి సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ అనేది చేసేందుకు మనకు పోర్టల్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. అప్పుడు ఖచ్చితంగా మీరు మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా అప్లోడ్ అనేది చేయాలి. ఏ సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ అనేది చేయాలని దానిపై వీరు స్పష్టమైన సమాచారం ఇవ్వలేదు. ఓకే, బట్ ఏంటంటే మనకు ప్రీవియస్గా ఆల్రెడీ యూట్యూబ్లో వీడియోస్ అయితే ఉన్నాయి, వీటిని మీరు పరిశీలన చేయవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, హాల్ టికెట్స్ నెంబర్స్ అయితే ఇక్కడ వారైతే ఇచ్చారు అందుబాటులోకి. సో ఇదే తరహాలో మిగతా అన్ని పోస్టులకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, సో ఎడ్జిటికి అయినా సరే తర్వాత మనకు ప్రాసెస్ అనేది ఇదే ఇదే తరహాలో ఉంటుంది. మొదటిసారిగా మనకు ఆన్లైన్లో ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది కాబట్టి అభ్యర్థులందరూ కూడా తమ యొక్క సర్టిఫికేట్స్ అన్నింటిని కూడా దగ్గరగా చేసుకొని వీటిని జాగ్రత్తగా అప్లోడ్ అనేది చేయాలి ఆన్లైన్లో. ఓకే, రేపు అనేది మనకు పోర్టల్ అయితే ఓపెన్ అవుతుందంటే రేపు పదకొండు గంటలకి. ఈ యొక్క హాల్ టికెట్స్ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఖచ్చితంగా రేపు సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ అనేది చేయాలి. ఓకే, సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే ఉంది. సో లేటెస్ట్ అప్డేట్ అన్నమాట. వెబ్సైట్ అనేది మనకు కొంచెం స్లోగా ఉంది కాబట్టి కొంచెం అభ్యర్థులు సహనంతో ఉండాలి. ఇక్కడ మనకు చాలా లేట్గా అయితే ఓపెన్ అవుతున్నాయి. ఓకే, మీకు వెబ్సైట్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి డైరెక్ట్గా ఈ యొక్క పేజ్కి వచ్చేయండి. Thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. Thank you.